CHIRALA మున్సిపాలిటీ పరిధిలో ఎన్ఆర్ఎన్పిఎం హైస్కూల్ ఆవరణం ఓఏటీలో జరిగిన సీజేఎఫ్ఎస్ అసైన్మెంట్ భూముల పట్టాలు మరియు CHIRALA మున్సిపాలిటీలో ఇళ్ల పట్టాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న కరణం బలరాం వారు మాట్లాడుతూ, ఏళ్ల తరబడి సమస్యగా ఉన్న అసైన్మెంట్ భూములు నేడు పట్టాలు పంపిణీ చేయడంతో ఎంతో ఆనందంగా ఉందని, మొత్తంగా నూట తొంభై నాలుగు మంది లబ్ధిదారులకు పట్టాలు నేడు పంపిణీ చేయడంతో సంతోషాన్ని ఇచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో R D O Sarojini, M R O Prabhakar Rao, S C corporation E D Arjun Naik మరియు నాయకులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
వన్ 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 వచ్చేస్తాను.
ఇప్పుడు ఇది రావాలంటే నీకు ఎన్నిసార్లు తిరగాల్సి వచ్చేది?
గారు రావాలి. కోటి విశ్వం.
ఈ రోజున పెట్టినటువంటి ఈ సభకు సంబంధించి ఈ టెనెంట్ కోఆపరేటివ్ సొసైటీల మీద ఇందాక మన వాళ్ళందరూ కూడా వివరణ చెప్పున్నారు. నేను పెద్ద రోజు కూడా కనుక ఆ సభ్యులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళు గతంలో తొంభై తొమ్మిది సంవత్సరాలు, వంద సంవత్సరాలు ఇందాక వచ్చింది వాళ్ళు చెప్తా ఉన్నారు. అప్పటి నుంచి ఎవడు కూడా ఇక్కడ ఉన్నాడు, ఎవడు పుట్టలేదు, ఆ పెద్దవాళ్ళు ఎవరు లేరు. అప్పటి నుంచి కూడా ఏడు పెద్దవాళ్ళు వాళ్ళు వారసత్వంలో వస్తున్నటువంటి ఆ సొసైటీలో ఉన్న సభ్యులకి వాళ్ళు ఏం చేసుకుంటారో లేక వాళ్ళ ఆధీనంలో పొలం ఉన్నా హక్కులు లేకుండా ఏది అటు అమ్ముకోవడానికి హక్కు లేదు, అదేవిధంగా కొనుక్కోవడానికి కూడా లేదు. రెండు రకాల ఇబ్బందులు ఉన్నాయి. దాని మీద ఫలసాయం వస్తే అనుభవించడం లేక లేదు. ఏదైనా అత్యవసరంగా ఏదైనా పెళ్లిళ్ళు లేకపోతే ఇతరత్ర అత్యవసరమైన ఖర్చులు వచ్చి ఏదో కొంతనా అమ్ముకున్నామంటే దానికి అవకాశం లేదు. ఇట్లాంటి పరిస్థితుల్లో మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకమైన చొరవ తీసుకొని ఈ సొసైటీస్ లో ఉన్నటువంటి వాటన్నింటినీ కూడా రెగ్యులరైజ్ చేసి ఒరిజినల్ పట్టాలన్నీ కూడా మీకు పక్కాగా ఈ రోజు మీకు పట్టాలు ఇచ్చేస్తే అది మీ సొంతం. పట్టాదారుకి ఏ విధమైనటువంటి హక్కులు ఉంటాయో మీకు అదే విధమైనటువంటి హక్కులు ఉంటాయి. మీ సొంతం కింద లెక్క అనమాట. దాన్ని ఏదైనా మనం మన అవసరాన్ని బట్టి మనం ఉపయోగించుకోవచ్చు. దాన్ని బట్టి ఈ చాలా మంది కూడా మనం కొన్ని వందల మంది మందికి లబ్ధి చేకూరుతుంది. ఇంకొక మన ఇందాక మన ఈడిఎస్సి కార్పొరేషన్ గారు చెప్పినట్టు ఇంకో డెబ్బై నూట డెబ్బై ఆరు పట్టాలు ఇవ్వాల్సింది. అంటే అక్కడ వీళ్ళు ఎవరు ఇక్కడ లేదనుకోండి, పైకి పంపించి దాని క్లారిఫికేషన్ వస్తే బహుశా కొద్ది రోజుల్లోనే అది కూడా వస్తుంది. వాళ్ళది కూడా సమస్య ఇంకో సొసైటీ దాన్ని కూడా పరిష్కారం జరుగుతుంది. కాబట్టి ఈ సందర్భం మీ అందరూ కూడా ఒక రకంగా శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. పైగా కొత్త సంవత్సరంలోకి వచ్చినాక మీ సమస్య పరిష్కారం జరిగింది. దాదాపు మొదటి వారమే దాదాపు.